షాజహాన్ బాషా గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు. అట్లా రౌండ్ కొట్టుకొచ్చే సార్, రౌండ్ కొట్టుకొచ్చే అయితే.
నేను ముందుకు వెళ్తాను. అన్ని బండ్లు లైన్ గా ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క బండి పైన ఎక్కాల. అందరు లీడర్లు ఒక్కొక్క బండి పైన అందరూ ఉండాలా. లాస్ట్ బండి వరకు అందరూ మనం కలిసి ఆ బండ్లు తీసుకొని మార్కెట్ యార్డ్ వరకు. అంటే ఈరోజు రైతులకు కాపాడే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. మొన్న చాలా పెద్ద ఎత్తున పక్క కాన్స్టిట్యున్సీలకి ఫస్ట్ ఫేజ్లోనే నలభై కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లకు రైతులకు ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వం. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మూడు మండలాలే ఉంటే పదకొండు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఐదున్నర కోట్ల ఆంధ్రులకు దత్తత తీసుకునేసింది. పూర్తి స్థాయిగా వాళ్ళ పైన బాధ్యతగా పనిచేస్తున్నది. ఈరోజు పులివెందుల్లో చూడండి, రిజల్ట్ వస్తూ ఉంది. ఏడు వేల ఓట్లు మాకుంటే ఏమే వాళ్ళకి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయి, డిపాజిట్లు గల్లంతు ఆరు వందలు. సో ఆ విధంగా ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు. ఇంకా ఎవరు ఏం మాట్లాడినా వినే పరిస్థితిలో ప్రజలు లేరు. మాట్లాడే వాళ్ళు ఎవరేం మాట్లాడినా కూడా జరిగేది జరిగిపోతుంది. అందుకోసం మనమందరము మీ నాయకత్వం సమర్థవంతంగా మీ మీ పంచాయతీలో మీ మండలాల్లో మీరు బాధ్యతగా నిర్వర్తిస్తే రేపు రేపు జరగబోయే ఎన్నికలకి మీరే సర్వస్వం అని తెలియజేస్తుంది. అందుకోసం సూపర్ సిక్స్ భాగంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ, రైతుల పక్షపాతిగా ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభోత్సవం చేస్తున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.